tenali లోని రైల్వే స్టేషన్ రోడ్లో గల సాయిబాబా గుడి వెనుక గల విజయసారథి టింబర్ షాప్ వద్ద ఈ నెల 6వ తేదీ రాత్రి జరిగిన హత్య కేసును 3 టౌన్ పోలీసులు ఛేదించారు. హత్య చేసిన కొల్లి రాజేష్ అనే యువకుడిని అరెస్టు చేశారు. ఈ నెల 6వ తేదీన రైల్వే స్టేషన్ సమీపంలోని విజయసారథి టింబర్ షాప్ వద్ద నిద్రలో ఉన్న 70 ఏళ్ల వృద్ధుడిని డబ్బుల కోసం దాడి చేసి చంపి అతన్ని ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించే ప్రయత్నం చేసిన కొల్లి రాజేష్ ని అరెస్ట్ చేసినట్లు సీఐ రమేష్ బాబు చెప్పారు. కొల్లి రాజేష్ కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం నాగాయలంక లంకమాన్యంకు చెందిన వ్యక్తిగా సీఐ చెప్పారు. హత్యానంతరం తీసుకున్న 3000 రూపాయలు మిగిలిన ఉన్న 300 రూపాయలను సీజ్ చేసి నిందితుడి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు సీఐ రమేష్ బాబు తెలిపారు. మీడియా సమావేశంలో SI Karimulla, police constables Murali, Jaikar Babu, Suresh ఉన్నారు.
ముఖ్యంగా మన tenali 3 టౌన్ పరిధిలో రైల్వే స్టేషను రోడ్లో ఉన్నటువంటి Saibaba temple back side Vijayasarathi timber mill, దాంట్లో ఆ షట్టర్ వేసిన ముందు భాగంలో అరుగు భాగంలో ఒక బెగ్గరు కొనుక్కొని ఉంటే ఆడి పక్కన తోటి ఇతను కూడా బెగ్గరు, వీళ్ళిద్దరూ కలిసి ఆడ నైట్ పూట 8/6/25న కొనుక్కొని నిద్రిస్తూ ఉంటారు. నిద్రిస్తున్న సమయంలో ఇతను ఆ రోజు ఎవరైతే ఇప్పుడు ఈ రోజున అరెస్ట్ చేస్తున్నామో కొల్లి రాజేషు, తండ్రి బసవరాజు, 20 సంవత్సరాలు, పల్లెకారు, లంకమంజం, నాగాయలంక గ్రామం, కృష్ణా జిల్లా సంబంధించిన అవనిగడ్డ దగ్గర కృష్ణా జిల్లా సంబంధించిన ఈ వ్యక్తిగా మేము గ్రహించాము. ఈ వ్యక్తి ఆ రోజు 8వ తారీఖున సాయంత్రము ఈ ముసలి వయసు వెంకట నారాయణగా మేము ఐడెంటిఫై చేస్తాము. అతను మన మార్కెట్ ఏరియాలో డబ్బులు అడుక్కుంటా ఉంటే సుమారుగా అతని దగ్గర 200, 500 కాగితాలు ఉన్నట్టుగా ఇతను ఐడెంటిఫై చేస్తాడు. చేసిన తర్వాత ఇతను ఫాలో అవుతాడు. ఎక్కడ పోతున్నాడు ఏంటి అనేది మొత్తం అబ్జర్వ్ చేసి కరెక్ట్గా timber depot, Vijayasarathi timber depot దగ్గరకు వచ్చి పండుకున్నట్టు గ్రహించి అవన్నీ కూడా గ్రహించి నైట్ పూట అతని పక్కనే వచ్చి ఇతను కూడా పండుకుంటాడు. పండుకున్న తర్వాత 1 గంట తర్వాత అతన్ని డబ్బులు అడగడం చేస్తాడు. ఈ లోపల ఈ మధ్యలో అక్కడ అతన్ని అబ్జర్వ్ చేసి ఎక్కువగా మందు తాగేసి అదే ప్లేస్ వచ్చి పండుకొని ఇతను అడగడం చేస్తాడు. అతను వీళ్ళిద్దరి మధ్యలో చిన్న ఘర్షణ అవుతుంది. అతను పెద్ద వయసు, నియర్లీ 60 నుంచి 65 దాకా ఉండొచ్చు వయసు. అతన్ని ఇబ్బంది పెట్టడం వలన అతను గట్టిగా డబ్బులు ఎందుకు ఇస్తాను నీకు ఇవ్వనని చెప్పి అరవడం వలన వీడు కోప్పడి దాని మీద ముసలాయన్ని ఫస్ట్ 2 దెబ్బలు కొడతాడు. తర్వాత దగ్గరలో ఉన్న అతని దగ్గర ఉన్న బెడ్షీట్ని చించుతాడు. చించి అది తాడులాగా తయారు చేసుకొని ఆ షట్రకేసి మధ్యలో ఉన్న అతను మెడకేసేసి ఇతని కాలుతోటి అతని మెడ మీద పెట్టి లాగేసి బాగా క్రూరంగా చంపడం జరిగింది. దీన్ని మేము యాక్చువల్గా సీసీ ఫుటేజ్ని యాక్చువల్గా చాలా కాలం పనిచేయలేదు అన్నారు, దాన్ని తీసి పక్కన పెట్టాము. ఆ తర్వాత ఏం చేసామంటే అది ఇన్వెస్టిగేషను ఎస్ఐ గారు చేయడం వలన 194 BNS ప్రకారము ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత దాంట్లో డాక్టర్ రిపోర్ట్సు ఇవన్నీ రావాల్సి ఉండడం వలన అది టైం తీసుకోవడం వలన డాక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్లో స్ట్రాంగులేషన్ అని చెప్పి మనకి అది స్ట్రాంగులేషన్ అంటే మనిషిని లాగి గొంతు బిగించి చంపినట్టుగా ఇచ్చారు. దాని మీద మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడున్న సీసీ ఫుటేజ్ని కలెక్ట్ చేయడం, అట్లానే టెక్నీషియన్ తోటి ఆ డీవీఆర్ని కలెక్ట్ చేసుకోవడం, దాని ప్రకారం చూస్తే అది క్లియర్గా మర్డర్ చేసినట్టుగా మాకు ఐడియా వచ్చింది. ముందుగా ఏంటంటే అది అతని పాటికి అతను వేసుకొని చనిపోయినట్టుగా క్రియేట్ చేసినారు. అక్కడ సీన్ అబ్జర్వేషను పాత అక్కడ జరిగిన సిచ్యువేషన్ ప్రకారం ఈ డీవీఆర్ని టెక్నీషియన్ ద్వారా తీస్తే అది 100% మర్డర్గా అతని మనిషి ఎవరో ఒక మనిషి గుర్తు తెలియని వ్యక్తి చంపుతున్నట్టుగా తెలిసింది. దీని మీద మా నైట్ బీట్ వాళ్ళు నరేష్ హెడ్ కానిస్టేబుల్, అలానే మురళి, జైకరు, సురేష్ వీళ్ళందరూ కూడా మా మెన్ అందరికి కూడా ఇది డిస్ప్లే చేసి అందరికి కూడా ప్రతిదీ చూపించాం. చూపించడం వలన ఇంక్లూడింగ్ నాతో సహా మేమందరూ చూడడం, ఎక్కడ భిక్షగాడు ఆ టైప్ ఆఫ్ హైట్ కానీ నలుపు అలానే కొంచెం యంగ్గా ఉన్నాడు. వాడిని చూసినప్పుడల్లా అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఐదారుగురిని పట్టుకోవడం, మాట్లాడడం, విచారించడం చేశాము. కానీ మొన్న రీసెంట్గా గంజాయి కేసు కడితే ఆ రోజు నైట్ మా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. సడన్గా మా వాళ్ళని చూసి వాడు టపక్కన ముడుకొని నిద్రపోతున్నాడు, యాక్షన్ చేస్తూ ఉన్నాడు. ఇమ్మీడియట్గా వాడిని పట్టుకొని విచారించి తీసుకొచ్చే సరైన ఇన్ఫర్మేషన్ వాడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున అతన్ని ఈ కబేలా వంతెన దగ్గర రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం, అదే వాడు భిక్షగాడు కాబట్టి ఎక్కడైనా పాడుపోయిన ఇళ్ళల్లో వాటిలో ఉంటున్నాడు. ఈరోజు కబేలా వంతెన దగ్గర పట్టుకొని మీడియేటర్ సమక్షంలో అతన్ని అరెస్ట్ చేసి ఈ రోజున రిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే భిక్షగాళ్ళ మేమందరూ మా అందరి కోరిక మీద మేము చెప్పేది ఏంటంటే భిక్షగాళ్ళు అని కూడా ఆలోచన చేయకుండా ఎక్కడంటే అక్కడ కొనుక్కోవడం, సింగిల్గా కొనుక్కోవద్దు, ఒక గ్రూపుగా కొనుక్కుంటే ఇబ్బంది లేదు. అట్లానే వీళ్ళకి రాబోయే కాలంలో గౌరవప్రదంగా ఎక్కడన్నా షెల్టర్స్ ప్లాన్ చేయాలని మా డిఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు కూడా చెప్పున్నారు. వాళ్ళకి షెల్టర్స్ ప్లాన్ చేయడం అనేది మేము చేయాలని ఆశిస్తూ ఉన్నాం ప్రజల సహకారంతో. కాబట్టి భిక్షగాళ్ళందరూ ఒకే చోట గ్రూపుగా కానీ పనుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయని చెప్పి మా వైపు నుంచి కూడా మనవి. ముఖ్యంగా ఏంటంటే క్యాటరింగ్ పోవడం, ఎక్కడంటే అక్కడ తాగడం, రోడ్ల మీద కొనుక్కోవడం, ఉచిత భోజనాలు పెడతారని చెప్పి tenali ప్రజలు చాలా మంచి హృదయం గల వ్యక్తులు వీళ్ళు భోజనాలు ఎక్కడంటే అక్కడ పెడతారంటే భిక్షగాళ్ళ రూపంలో ఎక్కడంటే అక్కడ ఉంటా ఉన్నారు. అట్లా ఉండడం తీసుకున్నా కూడా భోజనాలు తీసుకొని అంతా ఒక షెల్టర్ ఒక ప్రదేశానికి పోవడం వలన ఇలాంటివి జరగకుండా ఉంటాయని మేము ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాము. కాబట్టి ప్రాణం అన్న తర్వాత కోటీశ్వరుడిదైనా పేదవాడిదైనా భిక్షగాడిదైనా ప్రాణం అనేది ఒకటే కాబట్టి అది నేరంగా భావించి ఈ రోజున మా ఎస్పీ గారు, గౌరవ డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.